టీ20 క్రికెట్ వచ్చాక టెస్ట్ క్రికెట్ క్రేజ్ తగ్గిపోతూ వచ్చింది. అయితే గడిచిన ఐదేళ్లలో మూడు ఘటనలు తిరిగి టెస్ట్ క్రికెట్కు ఊపిర్లు పోశాయి. మొదటిది 2019లో జరిగిన యాషెస్ సిరీస్ హెడింగ్లీ టెస్ట్. అందులో 359 పరుగులు చేస్ చేసే క్రమంలో ఇంగ్లాండ్ ఒక్క వికెట్ చేతిలో పట్టుకుని బ్యాటర్ బెన్ స్టోక్స్ కొట్టిన 135 పరుగులు హైలైట్ అని చెప్పుకోవాలి. అండ్ అతని బాజ్ బాల్ మోడల్ టెస్ట్ కెప్టెన్సీ కూడా టెస్ట్ క్రికెట్కు తిరిగి ఊపిరిపోసింది. రెండోది విరాట్ కోహ్లీ దూకుడైన టెస్ట్ కెప్టెన్సీ టీమిండియాను తిరుగులేని స్థితికి తీసుకువెళ్ళింది. ఇక మూడోది 32 ఏళ్లుగా గబ్బాలో టెస్ట్ ఓటమిని ఎరుగని ఆస్ట్రేలియాను 2020-21 బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఊహకందని చేజింగ్తో వాళ్ల సొంత గడ్డపైనే మట్టి కరిపించిన rishabh pant ఇన్నింగ్స్ అని చెప్పుకోవాలి. ఈ మూడు ఘటనలే టెస్ట్ క్రికెట్కు తిరిగి జవసత్వాలు తీసుకువచ్చాయని విశ్లేషకులు అందరూ ఒప్పుకునే మాట. ముఖ్యంగా ఆస్ట్రేలియా గడ్డపై బీజీటీని నిలుపుకోవాలంటే తప్పనిసరిగా భారత్ గెలవాల్సిన ఆ టెస్ట్ మ్యాచ్లో ఓటమి అంచుల నుంచి జట్టును గెలుపు తీరాలకు చేర్చాడు ఫైటర్ rishabh pant. అప్పటికే 4 టెస్టుల సిరీస్లో 1-1 తేడాతో సమంగా ఉన్న భారత్ ఓ టెస్టు డ్రా కాగా నాలుగో టెస్టులో ఆల్మోస్ట్ ఓటమి అంచుల్లోకి పడిపోయింది. గిల్ కొట్టిన 91 పరుగులు, 211 బంతులు కాచుకుని పుజారా కొట్టిన 56 బంతుల ఇన్నింగ్స్ పోరాటాలు లక్ష్యం దిశగా భారత్ను తీసుకువెళ్ళినా ఎందుకో వికెట్లు పడిపోవడంతో ఆస్ట్రేలియా తిరిగి మళ్ళీ పట్టు సాధించింది. ఇక డ్రా సంగతి అటుంచితే ఆ మ్యాచ్ ఓడిపోతే సిరీస్నే కోల్పోయే ప్రమాదంలో టీమిండియా పడిపోయిన తరుణంలో rishabh pant ఆడాడు ఓ ఫైటర్ ఇన్నింగ్స్. 138 బాల్స్లో 9 ఫోర్లు ఓ సిక్సర్తో పంత్ కొట్టిన 89 పరుగులతో బిత్తరపోయిన ఆసీస్ గబ్బాలో 32 ఏళ్ల తర్వాత ఓటమిని చవిచూసింది. సిరీస్ను 1-2 తేడాతో భారత్కు సమర్పించుకుంది. ఈ మ్యాచ్, ఈ విజయం భారత టెస్ట్ క్రికెట్ విజయాల్లో అతి గొప్ప విక్టరీల్లో ఒకటిగా నమోదైంది. ఇప్పుడు మళ్ళీ ఇన్నేళ్లకు ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ ఆడుతూ ఉండడంతో అందరూ గబ్బాలో నాడు పంత్ ఆడిన ఇన్నింగ్స్ను జ్ఞాపకం చేసుకుంటున్నారు.